ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా వీట్ ఫ్లోర్తో అయితే స్వీట్ తయారు చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. సింపుల్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను మీకు. ఒకసారి ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత జ్యూసీగా ఉందో. మీరు ట్రై చేయండి ఒకసారి. దీని ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో మనం వన్ కప్పు వీట్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ కప్పు వీట్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక చిటికెడంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్ కాబట్టి టేస్ట్ బాగుంటుంది, తక్కువ యాడ్ చేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ గీ అయితే యాడ్ చేశాను. ఈ గీ యాడ్ చేసిన తర్వాత బాగా మన పిండికి గీ అంతా పట్టించాలి. బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉండ కింద అయితే రావాలి. అప్పుడే మనకి ఈ స్వీట్ అనేది చాలా గుల్లగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుని బాగా మనం మిక్స్ చేస్తే ఇలాగ వస్తుంది సాఫ్ట్గా. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుని ఒక బౌల్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఒక టెన్ మినిట్స్ దానికి రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే రెడీగా పెట్టుకోండి. ఇంకొక స్టవ్ మీద వేరే ఒక గిన్నె పెట్టుకుని ఇలా వన్ కప్కి కొంచెం తక్కువగా షుగర్ అయితే యాడ్ చేయండి. మనం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో షుగర్ మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇందులో ఫుడ్ కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే స్కిప్ చేశాను, హెల్తీ కాదు కాబట్టి. ఇలా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వచ్చి మనం గులాబ్ జామ్కి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగైతే వస్తే సరిపోతుంది. జస్ట్ వేలికి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎక్కువగా మరిగించొద్దు. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ చపాతీ పిండి ముద్ద ఉంది కదా, ఇప్పుడు ఇది ఒకసారి బాగా చేత్తో అలా స్మాష్ చేసి రౌండ్గా బాల్స్ కింద అయితే చేసుకోండి. చూడండి, ఎలా నాకైతే ఒక ఫోర్ బాల్స్ వచ్చాయి. ఇప్పుడు ఇది కొంచెం వీట్ ఫ్లోర్ తీసుకుని ఇలాగా ఈ ఉండని ఇందులో డిప్ చేసి మనం చపాతీ కింద అయితే ఒత్తుకోవాలి. వీలైనంత పలచగా అయితే చపాతీ కింద ఒత్తుకోండి. నేను అలా చక్కగా నీట్గా చపాతీ కింద అయితే ఒత్తేసుకున్నాను. మనకి ఎంత వీలైనంత పలచగా వస్తే అది స్వీట్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా తీసుకున్న తర్వాత దీని కొనలు మనం చాక్తో అయితే కట్ చేసేయాలి. అప్పుడే షేప్ వచ్చేసేసి పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు ట్రై చేసిన తర్వాత నాకు మీ ఫీడ్బ్యాక్ కూడా తెలియచేయండి. ఇలాగా కొనలు కట్ చేసుకున్న తర్వాత నేను ఇలా త్రీ పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేలుతో ఇలాగా రోల్ కింద అయితే చుట్టేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేసుకో ప్రెస్ చేయకండి, జస్ట్ వేలుతో ఇలా అంటుంటే మనకు అది రోల్ అయిపోతుంది. ఇలా మొత్తం అన్నీ ఇలా నేను చుట్టేసుకుంటాను.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. ఎలా చుట్టుకోవాలి, ఎక్కువగా ప్రెస్ చేశారంటే అవి లోపల గట్టిగా ఉండిపోతుంది అన్నమాట. ఇలా అన్నీ రెడీగా నేను ఈ మూడు కూడా ఇలా రెడీగా చేసి పెట్టేసుకుంటాను. వీటి ఇప్పుడు వీటి కొసలు ఉన్నాయి కదా, వాటికి కొంచెం నీళ్ళు తడి తగిలించి మనం వాటిని అతికించేయాలి. నేను చూపించేస్తాను చూడండి. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకోండి, వేరే బౌల్లో తీసుకుని ఇలా వీటి కొసలు ఉన్నాయి కదా, దీనికి కొంచెం వాటర్ అయితే ఇలా అప్లై చేసి జస్ట్ ఇలా అనండి, అనేస్తే చాలు, మనకి ఇది పర్ఫెక్ట్గానే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో మనం ఇవి డీప్ ఫ్రై చేసినా కూడా ఇవి విడిపోకుండా ఉంటాయి. ఇలా అన్నీ నేను పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టేసుకుంటాను. అలాగే ఆయిల్ కూడా మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ టెంపరేచర్ వచ్చి మనం మీడియంగా ఉండాలి. ఆయిల్ టెంపరేచర్ బాగా ఓవర్ హీట్ ఉండకూడదు, ఎందుకంటే లోపల ఫ్రై అవ్వవు. ఇలా మీడియంగా ఉన్నప్పుడు మనం ఇవన్నీ ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకుని వేసిన వెంటనే మనం గరిటె పెట్టి కలపకూడదు, జస్ట్ ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. అవ్విన తర్వాత అప్పుడు మనం ఒక గరిటెతో ఇలా కలుపుకుంటూ మనం రెండు వైపులా తిరగేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మొత్తం మనం మీడియం ఫ్లేమ్లోనే చేయాలి ఈ ప్రాసెస్ మొత్తం. అప్పుడే మనకి ఈవెన్గా లోపలంతా బాగా కుక్ అవుతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. తీసుకుని మనం ముందుగా షుగర్ సిరప్ అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సిరప్లోకి అయితే ఇది ఇవి యాడ్ చేసేయాలి. యాడ్ చేసేస్తే అలా మనకి చక్కగా పాకం అనేది బాగా లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఉడికించేటప్పుడు మాత్రం కంపల్సరీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మిగతావన్నీ కూడా నేను ఆయిల్లో యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకుంటాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఇందులో యాడ్ చేసేసాను పాకంలోని. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దీనిపైన మనం మూత పెట్టేసి పక్కన రెస్ట్ ఇచ్చామంటే ఇవి చక్కగా ఇంకా బాగా లోపలికి షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగా టేస్టీగా ఉంటాయి. మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఇవి లోపలికంతా షుగర్ అబ్జర్వ్ చేసుకుందో మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇవి కలర్ కూడా చేంజ్ అవ్వాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ కూడా తెలియచేయండి. Thank you, thank you so much friends.